ఆయన అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ అన్న, కొన్ని పందులు అమ్మడానికి ఉన్నాయని నేను పెట్టినాను అనమాట షార్ట్ వీడియోస్లో. అంటే ఇవి అల్లా sale అయిపోయినాయన్న, నేను తెలుసుకోకుండా పెట్టేసిన అనమాట. ఏదో వైరల్ అయినాయి అవి, ఏదో నా తప్పు జరిగిందన్నాడా, కాకపోతే క్షమించండి అన్న. ఎందుకంటే ఇవన్నీ అమ్ముడు పోయినాయి, అమ్మేసుకున్నారు వాళ్ళు. ఇక మీదట ఏమన్నా ఉంటే నేను మీకు డిఎం చేస్తాను, ఖచ్చితంగా పెడతాను నేను మీకు. ఎందుకంటే మంచి జాతులే, కాదనడం లేదు నేను. ఎందుకంటే ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు, కొనుక్కుందామనే ఫీలింగ్ కలుగుతుంటుంది ఈ పందులను చూస్తుంటే. కాకపోతే తప్పట్లేదన్న, అమ్ముడు పోయినాయంట ఇవి. చూస్తుంటేనే నేనే నా దగ్గర డబ్బులు ఉంటే నేనే కొనేస్తుంటేనేమో అనే ఫీలింగ్ కలుగుతుంది అనమాట. అంత బాగున్నాయన్నమాట ఇవి. నెక్స్ట్ వచ్చేది ఇది పందాలకు పనిచేసేటివన్న ఇవి. ఓన్లీ పందాలకు మాత్రం సాకుతారు ఇవి. ఇవి కూడా అమ్మేటివి కాదు నాకు తెలిసి. మొత్తం సారకలు, మొత్తం మచ్చలు మచ్చలు పడించులు మొత్తం పంది. ఇది కూడా పందెలదే అన్న, వేరే వేరే చోటకి పందెం ఉంటే పోతుంది. ఇది కూడా మచ్చల పంది, సోలది ఇది. ఓకేనా, బాయ్ అన్న, బాయ్ అన్న, bye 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 bye.